ఇప్పటి వరకు మనం ధాన్యం మిల్లులు అయితే చూసాము. కానీ మినపగుళ్ళు తయారు చేసే మిల్లులు ఎప్పుడైనా చూసారా? రీసెంట్‌గా బయటికెళ్ళినప్పుడు నాకు ఈ మిల్లు అయితే కనిపించింది. అసలు నేనైతే ఫస్ట్ టైం ఇది చూడటం. ఇప్పటివరకు మినుములు తయారు చేయటం అయితే చూసాం కానీ, మినపగుళ్ళు తయారు చేసే మిల్లు ఒకటి ఉందని, అది కూడా వెస్ట్ గోదావరిలోనే ఉందనేసి నాకైతే తెలియదు. ఇక్కడ చూస్తున్నారు కదా! ఇవన్నీ కూడా మినపగుళ్ళే. ఇవి చాలా క్వాలిటీ ఉన్నాయన్నమాట. ఇవి తయారవటానికి కూడా చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. చూడటానికి కూడా చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైము. మనకి సేమ్ రైస్ ఏ విధంగా మిల్లు ద్వారా వస్తుందో అదే విధంగా ఉంటుంది. దీని ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందామని మన వ్యూవర్స్‌కి చూపించాలనే ఉద్దేశంతో ఈ మిల్లుకైతే వెళ్ళటం అయితే జరిగింది. వీటిలో బయట బయట కాస్ట్‌తో పోలిస్తే ఇక్కడ రేట్ కూడా చాలా రీజనబుల్‌గా ఉంటది. ఇది ఎక్కడో కాదు, మన వెస్ట్ గోదావరిలోనే ఉందండి. సో, ఇది ప్రాసెస్ ఏ విధంగా ఉందో ఇప్పుడైతే చూద్దాము. సో, ఈ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో మన వ్యూవర్స్‌కి చూపిద్దామనేసి నేను మిషన్ మిషన్ వరకు కూడా వెళ్ళి అయితే తీయటం అయితే జరిగిందండి. సో, ఇదే మాట పైన మిషన్స్ అయితే ఉంటాయి. సేమ్ మనకి రైస్ మిల్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. సో, దీని ప్రాసెస్ అయితే 3 డేస్ టైం పడుతుందంట. నార్మల్ మినుములు మినపగుళ్ళ కింద తయారవటం కోసం, అంటే పైనున్న పొట్టునైతే రిమూవ్ చేసేస్తమాట. సో, ఇలా అయితే ఉంటాయన్నమాట. ఇవి వాటర్‌లో అయితే నానబెడతారంట. దీనికైతే చాలా ప్రాసెస్ ఉంటదండి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ ఉన్న మినుములు మాట. సో, వీటిని తయారైన తర్వాత మినపగుళ్ళు కింద అయితే రెడీ అవుతాయి. ఇవి చాలా దూరాలు కూడా పంపిస్తారు. ఇవే మిషనరీ ఐటము. ఇవి ఏ విధంగా తయారు చేస్తారనేది నేను పూర్తిగా ఫుల్ వీడియో అయితే తీస్తాను. నేను అనుకోకుండా ఎళ్ళి ఏదో నార్మల్‌గా అయితే తీసేసాననమాట. సో, తర్వాత ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ గ్రేడింగ్ సెక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ మినపగుళ్ళు రెడీ అయిన తర్వాత జల్లిస్తారు. జల్లించడానికి గల కారణం ఏంటంటే చిన్న పప్పు కింద ఉంటుంది కదండీ! అది సెపరేట్ చేస్తారన్నమాట. సో, ఎందుకంటే వీళ్ళు మంచి క్వాలిటీ ఇస్తున్నారు కాబట్టి వేస్ట్ మెటీరియల్ ఏమన్నా ఉంటే బయటకొచ్చేసేలాగా ఇలా ముందైతే ఇలా జల్లించేస్తారన్నమాట. చాలామంది కూడా వర్క్ చేస్తారిక్కడ. సో, ఇలా జల్లించేసిన తర్వాత మంచి క్వాలిటీ తీసుకొచ్చి వెయిట్ అయితే వేస్తారు. బస్తాల్లో అయితే ఫిల్ చేసేసి ప్యాక్ చేసి అయితే పంపిస్తారు. ఇది వెస్ట్ గోదావరిలో ఉన్న చాలా దూరాలైతే పంపిస్తారన్నమాట ఇవి వచ్చేసి. సో, ఈ విధంగా అయితే జల్లిస్తారు. ఫైనల్‌గా మొత్తం గ్రేడింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా బస్తాల్లోకైతే నింపేస్తారండి. బస్తాల్లో నింపేసిన తర్వాత ఇక్కడ వెయిట్ మిషన్ ఉంది కదా! ఇక్కడ వెయిట్ అయితే చూసుకుంటారు. మీరు క్వాలిటీ కూడా చూడండి, చాలా బాగున్నాయి. సో, ఫైనల్‌గా అయితే ప్యాకింగ్ అయితే చేసేస్తారన్నమాట. ఇప్పుడు వరకు మనం షాపులో అయితే చూసాను నేను. డైరెక్ట్‌గా మిల్లు దగ్గరికెళ్ళి చూడటం ఇదే ఫస్ట్ టైము. నాకైతే నచ్చింది. ఎందుకంటే క్వాలిటీ కూడా బావుంది. సో, ఇది మనం దూరం కూడా ఎళ్ళక్కర్లేదు కాబట్టి మనకి వెస్ట్ వాళ్ళకి దగ్గరగా ఉంటది. సో, పెద్ద కాస్ట్ కూడా నాకైతే ఏమి అనిపించలేదు. నేను దీనికోసం అయితే క్లారిటీగా అయితే ఒక వీడియో తీసి అప్‌లోడ్ చేస్తాను.